హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మటన్ కర్రీని రాజుల కాలంలో మన చిన్నతనంలో తాతలు అలా కమ్మగా తిని అంత గట్టిగా ఉండడానికి కారణం ఏంటో ఆ మటన్ కర్రీ ఎలా చేసుకునేవారో చూపిస్తాను. దీనికోసం ఈ ఐటమ్స్ని తీసుకొని ఎండుమిర్చిని వాటర్లో నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా అయితే మిక్సీ తొందరగా అవుతుంది. ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి మటన్ని శుభ్రంగా కడుక్కొని ఒకసారి కడిగితే సరిపోతుంది. బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేయించుకొని పక్కకు తీసుకోవాలి. దాని తర్వాత జీడిపప్పును కూడా వేయించుకొని అది దొరగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని కూడా వేయించుకోవాలి. మిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేగిన తర్వాత టమాటో కూడా వేగనిచ్చుకుంటే అవి సగం మగ్గితే సరిపోతుంది. మరొక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కడుక్కొని పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకోవాలి. ఆ మటన్లో నుంచి వాటరు పైకి వచ్చేదాకా వెయిట్ చేసి కలుపుతూ ఉండాలి. దాని తర్వాత వాటర్ వచ్చిన తర్వాత పసుపు ఒక చెంచా వేసుకోవాలి. కేజీకి ఒక చెంచా సరిపోతుంది పసుపు. దాని తర్వాత అల్లం కూడా, ఈ nonveg కూరలకి అల్లం అప్పటికప్పుడు రుబ్బేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఘాటుతో టేస్ట్ చాలా బాగుంటుంది. అలా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వేసుకొని అల్లం పసుపు మటన్కు పట్టేలా కలుపుతూ దాంట్లో ఆయిల్ పైకి వచ్చేలాగా కలుపుతూ ఉండాలి. దాని తర్వాత మిర్చిని వాటర్లో నానబెట్టుకున్న దాన్ని మిక్సీలో వేసి జీడిపప్పు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి మిక్సీలో. ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలంటే ఒక పల్స్ ఇస్తూ మళ్ళీ గ్రైండ్ చేస్తే ఇలా పేస్ట్లా వస్తుంది. దాన్ని ఆయిల్ పైకి వచ్చిన మటన్ కర్రీలో వేసేసి కలుపుతూ ఉండాలి. అది ఆయిల్ కొంచెం పైకి తేలేదాకా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఇలా కలుపుతూ ఉంటే కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. దాని తర్వాత కారంని కూడా వేసుకొని ఉప్పు, కారము, పచ్చిధనియాల పొడిని కూడా వేసుకుంటే మటన్ కర్రీలో గ్రేవీ చాలా బాగుంటుంది, టేస్టీగా అండ్ చిక్కగా వస్తుంది. దాని తర్వాత అవి వేగిన తర్వాత వాటర్ని వేసుకొని, వాటర్ ఎన్ని కావాలంటే అంత గ్రేవీ ఉడకాలి. మళ్ళీ మనకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం ఓ 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని అది ఎక్కువ పెట్టి మసిలిన తర్వాత తక్కువ పెట్టి ముక్క ఉడికిందా లేదా చూస్తూ దాన్ని కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఇలా ఉడకనిస్తే మూత పెట్టుకొని మటన్ చాలా బాగా తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత మధ్యలో కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకొని ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ సూపులో కొత్తిమీర ఫ్లేవరు ఇలా ముక్కకు పట్టేసి మెత్తగా ఉడికినట్లయితే ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ. ఇలా చేసి చూడండి, చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా కారము లేకుండా చాలా బాగా పిల్లలు ఆనందంగా తింటారు. ఇలా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మా వీడియో చూసినందుకు thank you.